గ్రూప్ 1 జీవో 46 బాధితులకు న్యాయం జరగాలి. గ్రూప్ 1 పరీక్ష సరిగ్గా జరగకపోవడం వల్ల విద్యార్థులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. గ్రూప్ 1 పరీక్షలో జరిగిన లోపాలపై ప్రభుత్వం వైట్ పేపర్ రిలీజ్ చేయాలి. జేఎన్టీయూలో మెయిన్స్ మూల్యాంకనం జరిగిందని ఆర్టీఐ ద్వారా తెలిసింది. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఎన్నికల సమయంలో లక్షలాది మంది విద్యార్థులను ప్రభుత్వం వాడుకుంది. అధికారంలోకి వచ్చాక వారిని పట్టించుకోవడం లేదు. మన పిల్లలు కోర్టుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్.
దాసోజు శ్రవణ్ కుమార్ గారు.
అధ్యక్ష, thank you. ఒక ముఖ్యమైన అంశం అధ్యక్ష, గ్రూప్ 1 పరీక్షకు సంబంధించి తర్వాత జియో 46 బాధితులకు సంబంధించిన అంశాన్ని తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. విద్యార్థుల ఉద్యమం ద్వారా, వాళ్ళ త్యాగాల ద్వారా తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళు ఇవాళ వాళ్ళ సమస్యలు పరిష్కారం కాకుండా గ్రూప్ 1 పరీక్ష సరిగ్గా నిర్వహణకు జరగకపోవడం వల్ల వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగాల్సిన ఒక దుర్భరమైన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. సుప్రీంకోర్టు, హైకోర్టు ఇదంతా తిరుగుతూ ఉన్నారు. ఒక కీలకమైన అంశం, నేను ఈ ప్రభుత్వాన్ని ఒక అప్పీల్ ఏం చేస్తా ఉన్నానంటే, మన పిల్లలని మనం కోర్టుల చుట్టూ తిప్పి వాళ్ళను రకరకాలుగా లక్షల మంది విద్యార్థులను ఇబ్బందులకు గురి చేసే బదులుగా ప్రభుత్వము ఈ సభ ద్వారా ప్రభుత్వం ఒక వైట్ పేపర్ను రిలీజ్ చేసి అసలు గ్రూప్ 1 పరీక్షలో జరిగినట్టు ఒక లోపాలేంటి, నష్టాలేంటి, లాభాలేంటి, ఎందుకు ఇవాళ విద్యార్థులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఖరీదైన కోట్ల కోట్ల రూపాయలు పెట్టి ఖరీదైన అడ్వకేట్లను పెట్టి మన పిల్లల యొక్క రైట్స్ని మనమే ఎందుకు ప్రభుత్వమే స్కట్లు చేస్తుందంటే ఒక అంశాన్ని దయచేసి ప్రభుత్వం సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. ఇంకొక సూచన ఏంటంటే అధ్యక్ష, జేఎన్టీయూలో వాస్తవానికి సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్లో మెయిన్స్ ఎవాల్యుయేషన్ జరిగింది అని చెప్పి చెప్తారు. కానీ మేము ఆర్టీఐలో వేసిన సమాచారం ప్రకారంగానేమో మాకు జేఎన్టీయూలో జరిగినట్టుగా మెయిన్స్ అంటే చాలా మెయిన్స్ ఎగ్జామ్స్ అంతా కూడా జేఎన్టీయూలో ఎవాల్యుయేట్ అయిందని. So this is fundamentally flawed. సీజీజీలో జరిగిందనేమో ప్రభుత్వం చెప్తుంటుంది, జేఎన్టీలో జరిగిందనేమో ఆర్టీఐ సమాధానం చెప్తా ఉంది. అట్లా మన పిల్లలని, మన భవిష్యత్ తరాలను కోర్టుల చుట్టూ తిప్పి వాళ్ళు రేపు నానా రకాలైన రెస్ట్లెస్ గురయ్యేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇంకొకటి జియో 46 బాధితులు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు జియో 46లో ఉన్నటువంటి ఒక తప్పిదాలను మేము సరిదిద్దుతాము, వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పని కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ వాళ్ళను కూడా ఎన్నికల్లో పెద్ద ఎత్తున వాడుకున్నారు అధ్యక్ష. లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వానికి అనుగుణంగా ఎన్నికల్లో ప్రచారం చేసిండ్రు. అధికారంకి వచ్చిన తర్వాత మా మహేష్ గౌడ్ గారు వారు కూడా ఇక్కడ ఉన్నారు, వారి దగ్గర కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే వాళ్ళని పట్టించుకున్న దాఖలేదు, వాళ్ళు ఇవాళ సుప్రీంకోర్టులో ఉన్నారు. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను ఏంటంటే, what could be done by the government in legitimate and constitutional manner, there is no need for them to push the students to go to the courts. కోర్టులకు వెళ్ళి వాళ్ళు కోర్టు లక్ష వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని నానా ఇబ్బందులు పడి మన పిల్లల్ని మనం కోర్టులకు పోకుండా దయచేసి ఆదుకోవాలని చెప్పని ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తాను.
Okay.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.